Shubman Gill, Sai Sudharsan Chennai వాళ్ళని చితక్కొట్టి సెంచరీలు బజాయించారు కదా మామ. అయితే చివర్ల ట్విస్ట్ కూడా ఉంది. అదేందో తెలుసుకునే ముందు ఫస్ట్ గీ మ్యాచ్ లా గిల్, సుదర్శన్ ఎట్లా చెలరేగినరో మాట్లాడుకుందాం. గీ సీజన్ లా ముంగడబడాలంటే ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్ లా గుజరాత్ టీం ఓపెనర్లు జబర్దస్త్ బ్యాటింగ్ చేసి ఏకంగా 210 రన్ల పార్ట్నర్షిప్ నెలకొల్పిండ్రు. అయితే ఈ మ్యాచ్ జరిగేటప్పుడు ఎవ్వరు ఫస్ట్ సెంచరీ చేస్తారో అని అందరూ ఆతృతగా చూసిరు మామ. ఎందుకో తెలుసా? ఇప్పటిదాకా ఐపీఎల్ సీజన్ లా 99 సెంచరీలు నమోదైనాయి. మరి 100వ సెంచరీ కొట్టే వీరుడెవరో చూడాలని అందరూ ఆత్రంగా చూసిర్రు. సాయి సుదర్శన్ గట్టిగానే చంపుతుండు, ఇక గీననే ఫస్ట్ సెంచరీ చేస్తాడేమో అనుకున్నా మామ. కానీ గిల్ గుంజి గుంజి కొట్టి ఐపీఎల్ హిస్టరీలా 100వ సెంచరీ చేసిన ప్లేయర్ గా తన పేరుని రికార్డులకు ఎక్కించుకున్నాడు. ఇక గిల్ కి ఐపీఎల్ చరిత్రలో ఇది 4వ సెంచరీ. గిల్ 55 బాలల్లా 6 సిక్స్లు 9 ఫోర్లతోటి 104 రన్లు బాదిండు. ఇక సాయి సుదర్శన్ కూడా బీభత్సంగా బ్యాటింగ్ చేసి తన ఐపీఎల్ కెరీర్ లా ఫస్ట్ సెంచరీ నమోదు చేసుకున్నాడు. సుదర్శన్ 51 బాలలనే 7 సిక్స్లు 5 ఫోర్లతోటి 103 రన్లు దంచిండు. గిట్ల ఓపెనర్లు ఇద్దరు సెంచరీలు చేసుడు ఐపీఎల్ మొత్తం హిస్టరీలా రెండోసారి. అయితే గీ ఇద్దరు సెంచరీ హీరోలని దేశపాండే ఒకే ఓవర్లో అవుట్ చేసి మ్యాచ్ లా ట్విస్ట్ ఇచ్చిండు. మరి మామ, Shubman Gill, Sai Sudharsan సెంచరీలల్లా మీకు ఎవ్వరి సెంచరీ కిర్రా కనిపించిందో కామెంట్ పెట్టురు మామ.